హలో, కార్తీక మాసం వచ్చిందంటేనే శివాలయాలు కిటకిటలాడిపోతుంటాయి. అయితే ఈ శివాలయాలకు సంబంధించి మన దేశంలో వేరే ఏ రాష్ట్రానికి లేని ఒక సౌలభ్యం, ఒక ప్రసిద్ధి మన ఆంధ్రప్రదేశ్కి మాత్రమే ఉంది. అవే పంచారామాలు. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో అంటే సామర్లకోట, ద్రాక్షారామం, పాలకొల్లు, భీమవరం, అమరావతి ఇలా ఐదు వేరువేరు ప్రాంతాల్లోని పంచారామాలు ఒకే రోజులో తిరిగి వచ్చేలాగా ఏపీఎస్ఆర్టీసీ ప్రతి సంవత్సరం బస్సులు నడుపుతూ ఉంటుంది. అయితే నిజంగా ఒక్క రోజులో ఈ ఐదు వివిధ ప్రాంతాల్ని కవర్ చేయడం వీలవుతుందా? నాతో పాటు రండి, మీరు కూడా చూసేద్దరు కానీ.
మనం ప్రతి సంవత్సరం కూడా మీ పంచారామాలకి బస్సులు నడుపుతున్నాము. అదేవిధంగా లంబసింగి కూడా బస్సులు తిప్పుతున్నాము. అలాగే పంచ వైష్ణవ క్షేత్రాలు కూడా మనం బస్సులు తిప్పుతున్నాము. సో మరి వీటన్నిటిని కూడా మనకి ఏపీఎస్ఆర్టీసీ ద్వారకా బస్ స్టేషన్లో కానీ ఆథరైజ్డ్ టికెట్ బుకింగ్ ఏజెంట్ల ద్వారా ఎవరైనా సరే రిజర్వేషన్ చేసుకుని ప్రయాణం చేసే అవకాశం ఉంది.
పంచారామంలో మొదటిదైన అమరలింగేశ్వర స్వామి ఆలయం పల్నాడు జిల్లాలోని అమరావతిలో ఉంది. అక్కడికి చేరుకున్న మొదటగా నిన్న సాయంత్రం ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో వైజాగ్లో బస్సు బయలుదేరితే డైరెక్ట్గా అది ఈరోజు తెల్లవారుజామున మూడున్నర నాలుగు కల్లా ఇక్కడికి చేరుకుంది. ఇక్కడ స్నానాలు అవి పూర్తి చేసుకున్న భక్తులు ఆలయం లోపలికి వెళ్ళి పూజలు, ఇతర దర్శనాలు లాంటివన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా ఈ టెంపుల్ తెలుగు వాళ్ళకి సంబంధించి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే తొలి తెలుగు పదమైన నాగబు అనేది ఈ ఏరియాలోనే దొరికింది అనేది చరిత్రకారులు చెబుతూ ఉంటారు. అందుకనే తెలుగుకు సంబంధించి, తెలుగు వాళ్ళకి సంబంధించి ఈ గుడితో పాటుగా పంచారామాలన్నీ కూడా చాలా కీలకమైనవి. పూర్తి స్థాయిలో తెలుగు ప్రాంతాన్ని పరిపాలించిన వివిధ వంశాలకు సంబంధించిన రాజులు వీటిని బాగా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. ఇక అమరావతి దేవాలయం విషయానికి వస్తే కనుక మొదటగా కొమ్మునాయుడు అనే వ్యక్తి, తర్వాత ప్రోలయ వేమారెడ్డి అనే రాజు, వీళ్ళిద్దరి తర్వాత రీసెంట్గా అంటే ఒక రెండు వందల సంవత్సరాల క్రితం పదిహేడు వందల తొంభై ఆరు తొంభై ఏడు ఆ టైంలో అయితే ఇక్కడ బాగా పాపులర్ అయినటువంటి వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అనే రాజు దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఇప్పుడున్న రూపంలోకి తీసుకొచ్చారు. ఇవి కాక పురాణ పురాణ కథలు చాలా ఉన్నాయి, పురాణ స్థల పురాణాలు చాలా ఉన్నాయి. అవన్నీ అలా పక్కన పెడితే చారిత్రకంగా ఈ పంచారామాలన్నీ కూడా తెలుగు వాళ్ళే డెవలప్ చేసినవి కావడం విశేషం.
ఇక్కడ నుంచి రామేశ్వరం దాకా ఉన్న శివాలయాలు ఈ ఒకే లైన్లో ఉంటాయి కొన్ని. వాటన్నిటిని అప్పాచి శ్రీకృష్ణదేవరాయల చేత నిర్మించబడ్డాయి. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క పంచారామాలు, పంచారామాల్లో అమరావతి ఇది ఒకటి.
హాయ్, ప్రస్తుతం మనం పంచారామాల్లో రెండోదైన భీమవరం దగ్గర ఉన్నాము. సోమేశ్వర ఆలయంగా దీన్ని చెప్తారు. ఉదయం ఏడు గంటల ప్రాంతంలో అమరావతి నుంచి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి పదకొండున్నర అయింది. ఇది రెండవ పంచారామం. ఇదే డిస్టెన్స్ ఎక్కువ అమరావతి నుంచి భీమవరం వరకు కూడా. టెంపుల్ మనం చూడొచ్చు. ఆ గోపురం చాలా పెద్దది. పదో శతాబ్దంలో దీన్ని కట్టడం జరిగింది. తూర్పు చాళుక్యుల రాజుల కాలంలో ముఖ్యంగా భీముడు అనే రాజు పేరు మీద దీన్ని కట్టడం జరిగింది. ఆయన పేరు మీద దీనికి భీమాపురం అనే పేరు వచ్చింది. తర్వాత అది భీమవరంగా మారింది నగరానికని చెబుతూ ఉంటారు. అయితే దీనికి ఎప్పుడు పెయింటింగ్స్ అవి వేస్తూ ఉండడం వల్ల ఆ చుట్టూ కళ్యాణ మండపం అలా కట్టే ప్రహరీ మొత్తం మూసేయడం వల్ల చూడడానికి చాలా కొత్త టెంపుల్లా కనిపిస్తుంది. నిజానికి ఇది వెయ్యేళ్ల నాటి దేవాలయం. భీమవరానికి ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి మేజర్ టెంపుల్ అయితే ఇదే. ఇక్కడ వచ్చే భక్తులకి ముఖ్యంగా కార్తీక మాసం కావచ్చు, లేకపోతే ఇతర పర్వదినాల్లో కావచ్చు, మర్యాదలకు పుట్ పెట్టింది పేరైన గోదావరి జిల్లా కాబట్టి ఇక్కడ వాళ్ళందరికీ కూడా అన్నం నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కడి నుంచి ఎక్కడైతే బస్సులను ఆపుతారో అంతవరకు కూడా ఫ్రీ ఆటో సర్వీసులు ఇస్తారు. చాలా బాగుంటుంది ఇదైతే. కాకపోతే టెంపుల్ చూడడానికి మాత్రం కొంచెం కొత్త దానిలో కనిపిస్తుంది, ఈ మధ్య నిర్మించిన దానిలో కనిపిస్తుంది. కానీ నిజానికి ఇది వెయ్యేళ్ళ నాటి టెంపుల్.
కార్తీక పౌర్ణమి రోజున సోమేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళకి అనుకున్న కోరికలు చక్కగా నెరవేరుతాయి పార్వతీదేవి ద్వారా. అలాగే పైన ఉన్న అన్నపూర్ణాదేవి కరుణ వల్ల మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరి చక్కటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉంటారని ఆ సోమేశ్వర స్వామి సన్నిధిలో నేను చాలా చక్కగా అనుభవించాను. కాబట్టి ప్రతి సంవత్సరం వస్తుంటాను, స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటాను.
ఈ భీమవరంలోని సోమేశ్వరాలయంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ అన్నదానం. వచ్చిన యాత్రికులు ఎంతమంది అయినా కావచ్చు, వాళ్ళందరికీ ఇక్కడ భోజనం పెట్టి పంపిస్తున్నారు. చూడొచ్చు మొత్తం అక్కడ రైస్ మొత్తం కూడా ఎంతలాగా ఇక్కడ వేశారనేది. ఇదంతా భక్తులకి ఇవ్వడం కోసమే. ఇదంతా కూడా ఉచితంగా మొత్తం రైస్ అనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి కర్రీస్ కానీ సాంబార్ కానీ ఇవన్నీ కూడా భక్తులకి ఉచితంగా, అంటే దూర దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి భోజనాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో ఈ ఆలయానికి సంబంధించిన ఆనందరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ భోజనం ఏంటి, ఎంతమందికి రెడీ అవుతుంటుంది, ఈ దీని వెనకాల ఏంటి కాన్సెప్ట్?
ఓం నమ శివాయ. ఒక ఆదివారం సోమవారం సుమారు పది నుంచి పదిహేను వేలు మంది దాకా వస్తారు. ఉన్న ఖాళీ రోజుల్లో ఐదు వేల మందికి డైలీ నెల రోజులు. ఇలాగే ఇరవై ఒక్క సంవత్సరం నుంచి కొనసాగింటుంది.
అన్నదాన కమిటీ, కార్తీక అన్న సమారాధన కమిటీ తరఫున మేము చేస్తున్నాం.
ఇది మొత్తం ఉచితమండి? ఇదంతా ఉచితమా?
ఉచితం, అంతా ఉచితమే. దాతల సహకారంతో వచ్చిన భక్తులు, ఇక్కడ లోకల్ కొంతమంది దాతల సహకారంతో మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదిహేను క్వింటాల దాకా ఆదివారం సోమవారం రైస్ అవుద్ది. మామూలు రోజుల్లో ఏడు క్వింటాలు ఆరు క్వింటాలు ఉన్న ఖాళీ రోజుల్లో. ఆదివారం సోమవారం పదిహేను క్వింటాల నుంచి బత్తులు రాకపోతే పదమూడు క్వింటాలు అలాగ.
ప్రస్తుతం మనం పంచారామాల్లో మూడోదైనటువంటి క్షీరారామం దగ్గర ఉన్నాము, అంటే పాలకొల్లు. భీమవరంలో మేము బయలుదేరడానికి కాస్త లేట్ అయింది, అక్కడ రష్ ఎక్కువగా ఉండడంతో. దాంతో ఇక్కడికి రావాల్సిన టైం కన్నా ఒక గంట గంటన్నర లేటుగా వచ్చాం. ప్రస్తుతం మూడున్నర అయింది. ఆ కనబడుతున్నటువంటి ఆ గోపురం ఈ క్షీరారామం యొక్క విశిష్టత. నూట ఇరవై అడుగుల ఎత్తులో తొమ్మిది అంతస్తులతో తూర్పు చాళుక్యుల నిర్మాణ శైలిలో ఉంటుంది. ఆనాడు వాళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. తెలుగులోనే వాళ్ళు మాట్లాడుకునేవారు. ఆ తెలుగు సంప్రదాయాలు పూర్తిగా అడుగడుగున ఈ దేవాలయంలో కనబడుతుంటాయి. ఈ ఐదు పంచారామంలో కూడా కట్టబడిన అప్పటి నుండి కూడా ఇప్పటికీ అదే స్థాయిలో సంరక్షించబడుతున్నటువంటి దేవాలయం ఏదైనా ఉంది అంటే ఈ పాలకొల్లులోని క్షీరారామ దేవాలయమే. అయితే ఈ ఐదింట్లో కూడా కాస్త తక్కువ పాపులారిటీ దీనికి ఉంది. కానీ ఒక్కసారి లోనకు అడుగు పెడితే మాత్రం కళ్ళు చెదిరిపోయే వాస్తు నిర్మాణ శైలి మనకు అంటపడుతుంది.
ఆ యొక్క గాలిగోపురం పైన ఆ స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ముక్కు పుడక లోపల నిక్షిప్తం చేసి ఉందని చెప్పేసనని, ఎప్పుడైతే ప్రళయం వచ్చి ఆ అమ్మవారి ఇక్కడ ఉండేటువంటి సముద్రం కానీ గోదావరి కానీ ఆ గాలిగోపురంలో ఉండేటువంటి ఆ ముక్కు పుడకను ఎప్పుడైతే తాకుతుందో అప్పుడు ప్రళయం వస్తుందని చెప్పేసి మనకి పురాణాల ద్వారాగా తెలిసేటువంటి విషయం. ఈ గాలిగోపురానికి చాలా విశేషమైనటువంటి స్థానం ఉంది. పాలకొల్లును మనం గుర్తుపెట్టుకున్నారు అని చెప్పేసి అయితే పాలకొల్లు అందరూ కూడా పెద్ద గోపురం పెద్ద గోపురం అంటారు. పాలకొల్లు పెద్ద గోపురంతో ఆ స్వామివారి యొక్క మహిమతోటే ముడిపడి ఉంది అని చెప్పేసి అనేటువంటి ఎటువంటి సందేహము లేదు.
టోటల్గా మొత్తం ప్రయాణికులు ఒక నలభై మంది వరకు కూడా జర్నీ చేస్తున్నాం. మొత్తం ఉదయం నుంచి వివిధ పంచారామాలని చూసుకుంటూ దర్శనాలు చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీ మమ్మల్ని ఇంత జాగ్రత్తగా తీసుకొస్తున్నటువంటి డ్రైవర్ పాపం అయిన రా సోములు గారు రాత్రి అంతా డ్రైవ్ చేశారు.
జి సోములు జి సోములు
విశాఖపట్నం నుంచి అమరావతి వరకు కంటిన్యూగా డ్రైవ్ చేసి నిద్రమత్తులో ఉన్నారు.
మరొక డ్రైవర్ దారా గారు, జి దారా మార్నింగ్ నుంచి ఈయనే డ్రైవ్ చేస్తున్నారు.
జి దారా జి దారా
తెల్లవారుజాము నుంచి కూడా అమరావతి నుంచి ఒక్కొక్క పంచారామాన్ని టచ్ చేస్తూ ప్రస్తుతం ద్రాక్షారామం దగ్గరలో ఉన్నాము.
ద్రాక్షారామం వరకు ద్రాక్షారామం వరకు వరకు
తర్వాత సామర్లకోట వరకు కూడా ఈయనే తీసుకువెళ్తారు.
డ్రైవ్ చేస్తాను. అక్కడి నుంచి అతను
మొత్తం మీద అయితే కనుక ఈ సింగిల్ లైన్లో డ్రైవ్ చేయడం అనేది బస్సుల్ని చాలా కష్టం. మనం చూడొచ్చు, ఎక్కడ చూసిన స్కూల్ పిల్లలు కానీ, చిన్న చిన్న సింగిల్ రోడ్డు కానీ, ఎదురొచ్చే ఆటోలు, ఈ స్కూటర్లు, అలాగే పంచారామాల్లో వెళ్ళే బస్సులే చాలా ఉంటాయి.
సింగల్ రోడ్డు సింగల్ రోడ్డు.
ఫుల్ ట్రాఫిక్ వివిధ ఏరియాస్ నుంచి వచ్చేవి. ముఖ్యంగా మన హైదరాబాద్ లాంటి ప్రాంతాల నుంచి వచ్చే బస్సులు కూడా ఇక్కడ చాలా వరకు తగిలాయి. నల్గొండ నుంచి వచ్చే బస్సులు తగిలాయి. సో పంచారామాలకి పూర్తి క్రేజ్ అయితే ఉంటుంది ఈ కార్తీక మాసంలో. అందుకనే ఈ స్థాయిలో ఇక్కడ అంత రష్ అయితే ఉంటుంది.
ఇంకా టూ ఉన్నాయి పెండింగ్. సో వెరీ ఎక్సైటెడ్ అనమాట.
జనరల్గా యూత్కి ఇలాంటి ఇష్టం ఉండదు కదా టెంపుల్స్ అవి.
అదే, సో I'm glad like నాకు ఇంట్రెస్ట్ ఉంది అని నేను అన్ను. బట్ నేను ఇప్పటి వరకు ఏమనుకున్నానంటే ఆ, మా పేరెంట్స్ చాలా పిచ్చోళ్ళు, ఏంటి ఇంత భక్తి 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 అనుకుంటారు, కానీ దానికన్నా ఘోరంగా ఇక్కడ ఉన్నారని నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట. చాలా మంది ఎక్కువ మంది వచ్చారు జనాలు, అసలు ఖాళీ అయితే అస్సలు లేదు.
సడన్గా చూస్తే ఒక కోట గోడను తలపించే ద్రాక్షారామం టెంపుల్లో ప్రస్తుతం మనం ఉన్నాం. పాలకొల్లులో దర్శనం పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చేసరికి రోడ్స్ అంతగా బాగోకపోవడం వల్ల కాస్త లేట్ అయింది. ఏడైపోయింది ఇప్పటికే సాయంత్రం. మనం చూడొచ్చు ఆ చంద్రుడి వెలుతురులో దగదగ విద్యుత్ దీపాల కాంతుల్లో వెలిగిపోతున్న ద్రాక్షారామం టెంపుల్ యొక్క గోపురాన్ని చూడొచ్చు. ఇటు చుట్టూ చూస్తే కనుక మూడంచెలుగా మనకి ఆ ప్రాకారాలు కనపడతాయి. పంచారాల పంచారామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా అత్యంత గంభీరంగా కనబడే టెంపుల్ ఏదైనా ఉందంటే అది ద్రాక్షారామం మాత్రమే. పట్టపగలు చూస్తే దీని వైభవాన్ని చూడడానికి రెండు కళ్ళు కూడా ఏమాత్రం సరిపోవు, అంత గొప్పగా ఉంటుంది. ప్రస్తుతం కార్తీక పౌర్ణమి నేపథ్యంలోనూ కార్తీక మాస సందర్భంగాను ఇక్కడ అందరూ కూడా ఆ దీపాలు వెలుగుస్తున్నటువంటి విజువల్స్ అయితే చూడొచ్చు. ముఖ్యంగా ఇక్కడ నాగప్రతిమలు చాలా ఉంటాయి. ఈ నాగప్రతిమల్లో దగ్గర మొక్కుకుని ఇక్కడ అందరూ ఈ కార్తీక జ్యోతులు దీపాలు వెలిగిస్తూ ఉంటారు కుటుంబ సమేతంగా. దానివల్ల ఆ కుటుంబాలకి చాలా మంచి జరుగుతుంది అనేది ఒక నమ్మకం, తరతరాలుగా వస్తున్నటువంటి నమ్మకం. ఎంత చీకటి పడినా కూడా క్యూ లైన్లో దర్శనం కోసం వేచి చూస్తున్నటువంటి భక్తులను చూడొచ్చు. చాలా రద్దీగా ఉంటుంది. ఇంతకుమించి మనకి లోపలికి వెళ్ళడానికి అనుమతి ఉండదు, ఎందుకంటే వీడియో షూట్ చేయడానికి అనుమతి ఉండదు. ఇటువై ఇది మనం చూస్తుంది ఇప్పుడు అవుటర్ సైడ్ ప్రహారీ గోడ, దీన్ని దాటి మనం లోపలికి వచ్చాము. ఇక్కడ ఇంకా రెండు అంచులు గోడలు ఉంటాయి. అలాగే టెంపుల్ కూడా మూడంచెలుగా నిర్మించడం జరిగింది. తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించబడిన టెంపుల్ ఇది. అసలు ఈ ఐదు ఆరామాల్లో కూడా ఎంతో చూడడానికి చూడడానికి చాలా గొప్పగా ఉండడంతో పాటుగా ఒకసారి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించే స్థాయిలో ఈ ద్రాక్షారామం టెంపుల్ అయితే ఉంటుంది. పంచారామాల్లో చిట్ట చివరిదైనటువంటి సామర్లకోటలో ఉన్న కుమారారామం చేరుకున్నాం. అయితే మొదటి నుంచి జరుగుతున్న లేటు వల్ల పది గంటల ప్రాంతంలో ఇక్కడికి చేరుకోగలిగాము. ఇక్కడ కూడా దర్శనం అందరికీ జరిగింది. మొత్తం మీద ఒకే రోజులో ఐదు పంచారామాలని కవర్ చేయడం జరిగింది. ఇక ఈ టెంపుల్కి సంబంధించిన విశిష్టత ఏంటంటే ఈ వందకాళ్ళ మండపం. మిగతా టెంపుల్స్లో లేదు ఇది. ఈ వందకాళ్ళ మండపం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏకశిలతో కూడిన నంది విగ్రహం, ఈ రెండు కూడా సామర్లకోటలో ఉన్నటువంటి ఈ పంచారామానికి ఉన్న ఒక ఆరామానికి ఉన్న విశిష్టత. దాంతోపాటుగా ద్రాక్షారామంలో ఉన్నటువంటి టెంపుల్ ఏదైతే ఉందో దానికి కవల ఆలయంగా దీన్ని చెప్తారు. అంటే ఈ రెండింటిని ట్విన్స్ అని చెప్తారు. మొత్తం ఒకే విధమైనటువంటి ఆర్కిటెక్చర్ ఉంటుంది. కాకపోతే ద్రాక్షారామంలో ఉన్నదానికి త్రిబుల్ స్టేర్ ఒక అమరిక మనం చూడొచ్చు. ఇక్కడైతే డబుల్ స్టేర్, పైన ఒక అంతస్తు, కింద ఒక అంతస్తు, ఈ రెండు ఇక్కడ ఉంటాయి. చాలా బాగుంటాయి ఈ రెండు టెంపుల్స్ కూడా. మిగతా మేము మూడింటితో పోలిస్తే చాలా ప్రాచీనమైనటువంటి కట్టడంగా ఇవి అయితే కనిపిస్తూ ఉంటాయి. మిగిలినవి కూడా ప్రాచీనమైనవి, కాకపోతే రంగులు అవి వేసేయడం వల్ల మనకు కొంచెం కొత్తగా కనిపిస్తుంటాయి. కానీ ఇక్కడ చూస్తే మన తెలుగు రాజులు పరిపాలించిన ప్రాంతం ఇది, వాళ్ళు కట్టించిన ఆలయాలు ఇవి. ముఖ్యంగా ఈ ఆలయానికి సంబంధించి అయితే చాళుక్యులు, అలాగే తర్వాత కాకతీయులు, అదేవిధంగా ఆ తర్వాత వచ్చినటువంటి ముసునూరు నాయకులు, వీళ్ళందరి శాసనాలు, వాళ్ళ కళారీతులు మనం ఇక్కడ చూడొచ్చు. పూర్తిగా తెలుగు వాళ్ళు నిర్మించినటువంటి ఆలయాలు ఇవి. అందుకనే వీటికి ఇంతటి విశిష్టత. ఒక్కసారైనా కంపల్సరీగా ఈ ఆలయాలను అయితే దర్శించమని నేనైతే చెప్తాను. మీరు మతపరంగా కావచ్చు, లేకపోతే ఆచారాల పరంగా కావచ్చు, ఇవేవి కాకపోతే కనీసం టూరిజం పరంగా అయినా కానీ ఈ ఐదు ఆరామాలని కనీసం ఈ ద్రాక్షారామం, సామర్లకోట ఈ రెండింటిని అయితే తప్పకుండా చూడండి. జీవితంలో మర్చిపోలేని ఒక అనుభూతిని అయితే మీరు పొందుతారని నేనైతే గ్యారంటీ చెప్తున్నాను. Vijayasarathi signing off.
శివాయ.